హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి రెండు సంవత్సరాలకు పైబడినటువంటి బ్యాంక్ అకౌంట్ కలిగిన వారందరికీ ఐదు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ యొక్క ఐదు శుభవార్తలు ఏంటి, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల పథకాలను అయితే తీసుకువస్తుందండి. అందులో భాగంగానే రెండు సంవత్సరాలకు పైబడినటువంటి వారందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఐదు శుభవార్తలను అయితే ప్రకటించింది. వాటిలో మనకు మొట్టమొదటిది చూసుకున్నట్టయితే రెండు సంవత్సరాలకు పైబడినటువంటి బ్యాంక్ అకౌంట్ కలిగిన వారందరికీ కూడా, అనగా ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉంటారండి. సో రెండు సంవత్సరాల కంటే వాళ్ళు పాత అకౌంట్ అయితే ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా దాన్ని సరిగా వాడకుండా ఉన్నా సరే ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి శుభవార్త ఏంటంటే కేవలం వారు కేవైసీ చేసుకుని ఆ యొక్క అకౌంట్ని అయితే రన్నింగ్లోకి అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొన్ని ఒక రూల్ అయితే ప్రవేశపెట్టిందండి. ప్రజెంట్ మనకు జీరో అకౌంట్ బ్యాలెన్స్ అకౌంట్ ఉంటుంది కదా. సో చాలామందికి నార్మల్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ ఒకటి ఉంటుంది, మరొక అకౌంట్ చేసుకున్నప్పుడు జీరో అకౌంట్ అయితే తీసుకుంటూ ఉంటారు. సో జీరో అకౌంట్లో మనకు మినిమం బ్యాలెన్స్ అనేది ఒక్క రూపాయి కూడా ఉండి చేసుకున్నటువంటి అవసరం అయితే లేదు. సో జీరో అకౌంట్ ఉంటే మనకు మైనస్లోకి అయితే వెళ్తానమాట. సో అదేవిధంగా ఇప్పుడు సేవింగ్స్ అకౌంట్స్ని కూడా మన యొక్క ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మనకు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం లేకుండానే రూల్ని అయితే మనకు మార్పు అయితే చేయబోతుందన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అండి. మినిమం బ్యాలెన్స్ అనేది మనకు స్టేట్ బ్యాంక్లో చూసుకుంటే వెయ్యి రూపాయలుగా ఉంటుంది. అలాగే మనకు హెచ్డిఎఫ్సి అలాగే ఐసిఐసిఐలో చూసుకుంటే, యాక్సిస్లో చూసుకుంటే పదివేల రూపాయల వరకు అయితే ఉంటుంది. చాలామంది ఈ డబ్బులను అయితే మెయింటైన్ చేయలేరన్నమాట. సో వాళ్ళందరూ కూడా ఇది నిజంగా చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే మనకు ఈ యొక్క పాత అకౌంట్లను కూడా మనకు చూడండి, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామందికి నాలుగైదు రకాలైనటువంటి బ్యాంకుల్లో పాత అకౌంట్లు అయితే ఉంటాయన్నమాట. ఒక అకౌంట్లో ఇంకొక అకౌంట్లో అట్లాగా. సో ఇట్లాంటివన్నీ కూడా మనకు పాత అకౌంట్లలో ఏమైనా సరే రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు డబ్బులు తీసుకోకుండా, అలాగే మీరు ఎలాంటి లావాదేవీలు అనేది జరపకుండా దాన్ని అలాగే వదిలేసి ఉంటే అటువంటి బ్యాంక్ అకౌంట్స్ అన్నిటికి కూడా ఇప్పుడు మీరు ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందండి. మీరు బ్యాంకుల్లో కాకుండా ఆర్బీఐకి అయితే మీరు వెళ్ళేసి అక్కడ అటువంటి దానికి సంబంధించినటువంటి బ్రాంచ్ ఆఫీసుల్లో మీరు ఈ యొక్క పాత అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా అయితే విత్డ్రా చేసుకున్నటువంటి అవకాశం అయితే కల్పించింది. ఇక మనకు నాలుగోదిగా చూసుకున్నట్లయితే మనకు చాలామంది ఇప్పుడు ప్రజెంట్ మనకు యూపీఐ పేమెంట్స్ అయితే చేస్తున్నారండి. అంటే మనకు ఫోన్పే కావచ్చు, అలాగే గూగుల్ పే, పేటిఎం, సో ఇలాంటి మనకు యూపీఐ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో వీటన్నిటికి సంబంధించి యూపీఐలో మనకు కేవలం మనకు ఒక రోజుకి ట్రాన్సాక్షన్ లిమిట్ వచ్చేసి మనకు ఒక లక్ష రూపాయల వరకు అయితే ఉండేదండి. అయితే దీనిని ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం సవరించింది. ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్లు అలాగే మనకు హాస్పిటల్స్లలో మాత్రం ఐదు లక్షల వరకు అయితే ఈ యొక్క యూపీఐ పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు అండి. ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు. సో వీటన్నిటికి సంబంధించి మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. అలాగే మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకుంటే చాలామంది విద్యార్థులందరూ కూడా స్కాలర్షిప్ టెస్ట్లు అయితే రాస్తూ ఉంటారండి. వీళ్ళందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయితే ఈ యొక్క స్కాలర్షిప్లు అయితే మనకు పెంచడం జరిగింది. సో ఈ విధంగా మనకు మొత్తం మీద ఐదైతే మనకు బ్యాంక్ అకౌంట్, పాత బ్యాంక్ అకౌంట్ కలిగినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క శుభవార్తలు అయితే వచ్చాయి. అలాగే మీకు బ్యాంకులకు సంబంధించి ఏవైనా సరే మీకు ఇబ్బందులు కానీ, ఏదైనా బ్యాంకుల్లో మీకు అసౌకర్యం కానీ, మీ యొక్క అకౌంట్స్లో నిర్దాక్షిణ్యంగా అమౌంట్స్ అనేది కట్ చేయడం కానీ, రూట్గా ఎవరైనా బ్యాంక్ ఆఫీసర్లు కానీ ఎవరైనా కానీ మీతో ఏదైనా సరే రూట్గా బిహేవ్ చేసినా సరే మీరు బ్యాంకింగ్ అంబుడ్స్మెంట్ డాట్ కామ్లోకి వెళ్ళేసి మీరైతే కంప్లైంట్ అయితే వాళ్ళ మీద చేయొచ్చు. సో ఇదైతే మనకు అఫీషియల్ అనమాట. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మన బ్యాంక్ మీద మనం చట్టపరంగా అయితే చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం మీద మనకు ఈ యొక్క హక్కు అయితే కల్పించిందనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్ర ప్రభుత్వం తెలిపినటువంటి ఐదు శుభవార్తలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.